విష్ణునామ సంకీర్తన చేసేవారిని స్మరించి వారి పాదాలకు నమస్కరించే వారిని సమీపించడానికి మృత్యువు కూడా భయపడుతుంది అనే విషయాన్ని కవి ఈ పద్యంలో అత్యంత మనోహరంగా వివరిస్తున్నాడు.
శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే.
నా యూట్యూబ్ ఛానల్ను మొదటిసారి చూస్తున్నట్లయితే నా వీడియోల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా వీడియోలను లైక్ చేసి షేర్ చేసి మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియచేసి నన్ను ప్రోత్సహించవలసిందిగా కోరుచున్నాను. దాశరథి శతకం పదిహేడవ పద్యంతో మీ ముందుకు వచ్చాను. పరమదయానిధే పతిత పావన నామ హరే ఎటంచు సుస్థిరమతులై సదా భజన చేయు మహాత్ముల పాదధూళి నా శరమున దాల్తు మీరటకు చారకుడంచు యముండు కింకరోత్కరముల కానబెట్టునట దాశరథీ కరుణాపయోనిధి. దయాగుణానికి పాతర వంటి ఓ దశరథరామా, అడుగున పడిన మహ పాపాత్ములను ఉద్ధరించి పవిత్రులను చేసే పేరు ప్రఖ్యాతి కలిగిన ఓ రామా, హరి అని ఎల్లప్పుడూ మిక్కిలి నిలకడగలిగిన మనస్సు గలవారలు, అనగా చంచలత్వము లేని మనస్సు గలవారలు నిన్ను భజించు మహనీయుల పాదధూళి నా తలపై ధరింతును. మీరు అట్టి వారి యొద్దకు వెళ్ళవద్దని మృత్యుదేవత అయిన యముడు తమ సేవకులకు ఆజ్ఞాపిస్తాడని చెప్పుదురు.